ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అన్నారు పెద్దలు. వాటిలోని సాధక బాధకాలు అలా ఉంటాయి మరి. అవన్నీ తెలుసో లేదో కాని నేను ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టిస్తా చూడండి అన్నారు Jagan. అది నిజమేనని నమ్మి రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశగా ఎదురుచూశారు. ఇల్లిదిగో చూడు, అల్లదిగో చూడు అని చెబుతూనే నాలుగున్నరేళ్లు గడిపేశారు. చెప్పిన వాటిలో పావు వాటా కూడా పూర్తి చేయలేదు. కట్టించేశామని చెబుతున్నవన్నీ పూర్తిగా అందుబాటులోకి రాలేదు. ఇందులో విచిత్రమేమిటంటే గృహాల నిర్మాణానికి ఇవ్వాల్సిన నిధుల్లో అధిక భాగం కేంద్రం ఎప్పుడో రాష్ట్రానికి ఇచ్చేసింది. ఇక తెలియనిదేముంది? అప్పు కోసం ఎదురుచూసేవాడి చేతిలో డబ్బుమూట పడినట్లయింది. వాటన్నీ జగనన్న పక్కదారి పట్టించారు. ఇప్పుడు రాష్ట్రంలో ఏ జగనన్న కాలనీకి వెళ్లినా పునాదులు, మొండిగోడలే దర్శనమిస్తున్నాయి. ఇక Jagan చెప్పడానికి, జనం వినడానికి ఏం మిగల్లేదు. ఇల్లు కట్టించేది కేంద్రమైతే ఇరవై రెండు లక్షల గృహాలు తానే కడుతున్నట్టుగా సొంత డబ్బా కొట్టుకునేది Jagan. ఇంటి నిర్మాణానికి డబ్బులిచ్చేది కేంద్రమైతే ఆ నిధుల్ని సక్రమంగా వినియోగించకుండా ఇతర అవసరాలకు మళ్లించేది Jagan. కట్టి చూపిస్తానని గట్టిగా చెప్పినాయన ఇదిగో అదిగో అంటూ గడువులు మారుస్తూ ఇప్పటివరకు పూర్తి చేసింది ఆరు లక్షల పదిహేను వేల ఇల్లే. వాటిలోనూ బయట వైకాపా రంగులేసుకుని లోపల వదిలేసినవి బోలెడన్ని. పైగా ఇంటికి స్లాబ్ వేసిన వాటిని పూర్తయిన ఇళ్ల జాబితాలో కలిపేసుకున్నారు. ఇలాంటివి వేలల్లోనే ఉన్నాయి. ఎన్నికల ముందు ఇరవై ఐదు లక్షల గృహాల్ని కట్టిస్తానని డాంబికాలు పలికిన Jagan ఎన్నికలు మరో మూడు నెలలు ఉన్నాయనగా మిగిలినవి పూర్తి చేయలేక చేతులెత్తేస్తున్నారు. ఇప్పటికే ఆరు లక్షల గృహాలు పూర్తి చేశాం. ఫిబ్రవరిలో మరో ఐదు లక్షలు పూర్తి చేస్తామని ప్రకటిస్తున్నా వాస్తవంలో పేదలు కట్టిన ఇళ్లకు డబ్బులివ్వకుండా నెలల తరబడి ఆపేసింది వైకాపా ప్రభుత్వం. సీఎం సొంత జిల్లాలోనే దాదాపుగా మూడు నెలలుగా లబ్ధిదారులకు బిల్లులు పడలేదు. ఆ డబ్బుని అక్కడ ఆప్షన్ త్రీ కింద కట్టే గుత్తేదారులకు ఇచ్చారు. విజయనగరం జిల్లాలో ఇరవై ఐదు కోట్ల మేర బకాయి పెట్టింది. మన్యం జిల్లాలో గిరిజనులు కట్టుకున్న ఇళ్లకు డబ్బులివ్వలేదు. దాదాపుగా ఇక్కడ పది కోట్ల రూపాయలు రెండు నెలలుగా చెల్లించలేదు. నెల్లూరు జిల్లాలో చివరి స్టేజీ బిల్లులకు నాలుగైదు నెలలుగా చెల్లింపులు లేవు. అవి ఇదివరకే పూర్తయ్యాయని కేంద్రానికి నివేదించి వచ్చిన డబ్బుల్ని దేనికి వాడుకున్నారో తెలియదు. ఇప్పుడు చెల్లింపులకు ఆపసోపాలు పడుతున్నారు. ఇలా రాష్ట్రవ్యాప్తంగా దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల బకాయిలున్నాయి. Jagan సొంత జిల్లాలో మినహా ఇతర జిల్లాల్లో చాలా చోట్ల ఆప్షన్ త్రీ కింద కట్టే గుత్తేదారులకు బిల్లులు చెల్లింపులు నిలిచిపోయాయి.
కేంద్ర ప్రాయోజిత పథకాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇతర వాటికి మళ్లించకుండా ఎన్ని నిబంధనలు పెట్టినా Jagan బేఖాతరు చేస్తున్నారు. గృహ నిర్మాణానికిచ్చే నిధుల్ని తరచూ ఇతర వాటికి వినియోగిస్తున్నారు. ఇటీవల కేంద్రం పదకొండు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి విడుదల చేసింది. ఆ మొత్తాన్ని ఇరవై ఏడు రోజుల్లో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖకు బదిలీ చేయాల్సి ఉండగా ఆ గడువు దాటినా ఇప్పటికీ జమ కానట్లు తెలిసింది. ఇందులో ఎనిమిది వందల కోట్ల మేర ఇలా ఇతర వాటికి మళ్లించింది. ఇదే కాకుండా కేంద్ర నిధులకు అనుగుణంగా రాష్ట్ర వాటాను ఎప్పటికప్పుడు విడుదల చేయాలి. కానీ కేంద్ర నిధుల్నే సర్దుబాటు చేస్తూ తన వాటా నిధుల్ని విడుదల చేయడంలో జాప్యం చేస్తోంది. అలా రెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా నవరత్నాలు పేదలందరికీ ఇళ్ల పథకం కింద ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం పంతొమ్మిది లక్షల పదమూడు వేల గృహాలు ప్రారంభించగా అందులో ఎనిమిది లక్షల గృహాలు ఇంకా పునాది అంతకంటే తక్కువ స్థాయి దశలోనే ఉన్నాయి. ఇవన్నీ రెండున్నరేళ్లుగా దాదాపుగా ఇదే స్థితిలో ఉన్నాయి. ప్రభుత్వం ఇళ్ల బిల్లుల్ని బకాయిలు పెడుతున్న తాజా పరిస్థితిని చూస్తే ఎన్నికల ముందు వీటి నిర్మాణాలు చేపట్టేందుకు లబ్ధిదారులెవరూ ముందుకు వచ్చే పరిస్థితి లేదని క్షేత్రస్థాయిలో అధికారులు వాపోతున్నారు. బేస్మెంట్ స్థాయిలో ఉన్నవి మరో మూడు లక్షల ఎనభై వేల ఇళ్లున్నాయి. మొత్తంగా ఇవన్నీ కలిపి పదకొండు లక్షల ఎనిమిది వేలు. ప్రారంభించిన పంతొమ్మిది పాయింట్ ఒకటి మూడు లక్షల గృహాల్లో అరవై ఒకటి పాయింట్ ఆరు శాతం ఇప్పటికీ బేస్మెంట్ అంతకంటే తక్కువ స్థాయిలో ఉన్నాయంటే Jagan పదే పదే చెబుతున్న ఊళ్ల కథ ఎలా ఉందో ఇట్టే తెలిసిపోతుంది. రూఫ్ స్థాయిలో లక్షా నాలుగు వేల గృహాలున్నాయి. మిగతావి పైకప్పు పూర్తయినా ఆ పై స్థాయిలో ఉన్న ఇల్లు. పంతొమ్మిది పాయింట్ ఒకటి మూడు లక్షల గృహాల్లో మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల ఇళ్లు ఆప్షన్ త్రీ కింద లబ్ధిదారులు ఎంపిక చేసుకున్నవి. వీటిని ప్రభుత్వమే కట్టిస్తామని మూడేళ్ల క్రితం మాటిచ్చింది. వీటిలో ఇప్పటికి పూర్తయింది యాభై వేల గృహాలే. రెండున్నర లక్షల గృహాలు బేస్మెంట్ అంతకంటే తక్కువ స్థాయిలోనే ఉన్నాయి. అంతో ఇంతో ఇళ్ల నిర్మాణం చేపడుతున్న గుత్తేదారులకు బిల్లుల చెల్లింపులు ఆగిపోయాయి. దీంతో కార్మికులకు సకాలంలో కూలీ చెల్లించని పరిస్థితి. చాలా చోట్ల కార్మికులు పనులు ఆపేసి వెళ్లిపోతున్నారు. ఎక్కువగా కొండలు, గుట్టలు, ఎత్తు పల్లాలున్న చోట లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలిచ్చింది ప్రభుత్వం. ఆ తర్వాత వీటిని చదును చేసేందుకు కోట్లు ఖర్చు పెట్టింది. లేఅవుట్ల చదును కోసం నిబంధనలకు విరుద్ధంగా మొదట్లో ఉపాధి హామీ పథకాన్ని వినియోగించింది. ఉపాధి హామీ పథక నిధుల్ని లేఅవుట్ల చదును కోసం ఎలా వినియోగిస్తారని కేంద్రం తలంటడంతో ఆపేసింది. అప్పటికే చదును చేసిన గుత్తేదారులకు గృహ నిర్మాణ శాఖ ద్వారా బకాయిలు విడుదల చేస్తామని మాటిచ్చింది. ఇళ్ల నిర్మాణం జరిగే లేఅవుట్ల వరకు చదును చేసిన బిల్లులను విడుదల చేసింది. ఇళ్ల నిర్మాణం చేపట్టని లేఅవుట్లను చదును చేసిన వారికి ఏళ్లు గడుస్తున్నా బకాయిలు చెల్లించడం లేదు. వీళ్లు గృహ నిర్మాణ శాఖను ఆశ్రయించగా ఇల్లు కట్టుకున్న లబ్ధిదారులకు బిల్లులు చెల్లించేందుకే నిధులు లేవని, చదును చేసిన వాటికి ఎక్కడి నుంచి తీసుకురావాలని జిల్లా గృహ నిర్మాణ శాఖ హౌసింగ్ హెడ్లు గుత్తేదారులకు చెబుతున్నారు. ఇప్పుడు ఎవరిని అడగాలో కూడా తెలియక గుత్తేదారులు గగ్గోలు పెడుతున్నారు. ఒక్కో గుత్తేదారునికి కోట్లలోనే బిల్లులు చెల్లించాల్సి ఉంది. ఎన్నికలు దగ్గర పడుతున్నందున వారిలో తీవ్ర ఆందోళన వ్యక్తమవుతోంది. కాకినాడ, విజయవాడ సహా రాష్ట్రంలో పలుచోట్ల పేదల ఇళ్ల స్థలాల కోసం ఏమాత్రం అనువుగా లేనిచోట ప్రభుత్వం స్థలాలు కేటాయించింది. దీని పట్ల లబ్ధిదారులు, స్థానికుల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది.
ఒక వాటర్ సొసైటీ లేదు, ఎక్కడికో వెళ్ళి తెచ్చుకుంటున్నారు, కొండపల్లి బ్రిడ్జి కాడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు. ఇక్కడ చూస్తే అన్నీ ఉప్పు నీళ్ళు. కొంచెం డెవలప్ అవుతే బాగుంటుంది. రోడ్లు ఒకటి, మోకాళ్ళ లోతు బురద ఇలా ఉంది సార్. వర్షాకాలం వస్తే అసలు వెళ్ళదు కావట్లే లోపలికి. కానీ వెళ్తానికి లోపల కనీసం మోటార్ సైకిల్ వెళ్తానికి లేదు, మడిచి వెళ్తే మోకాళ్ళ లోతు బురద.
ఈ ఇళ్ల స్థలాలు కేటాయించడం వల్ల కేవలం రాజకీయ నాయకులు మాత్రమే లబ్ధి పొందారు కానీ సామాన్య ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరలేదు. ప్రతి చిన్నపాటి వర్షానికి కానీ తుఫాన్లకు కానీ నడుం లోతు నీళ్లలోని శంకుస్థాపన చేసిన ప్రాంతాలు కనిపిస్తున్నాయి. ప్రామిస్ చేసింది ఇల్లు కట్టిస్తామని ప్రామిస్ చేశారు, కానీ ఇల్లు కట్టి ఇవ్వకపోగా వాళ్ళు ఎంతో కొంత లక్ష ఎనభై వేలు ఎనభై వేలు అని వాళ్ళు ఏదో బేరాలాడినట్టుగా వేసి శంకుస్థాపనకు కూడా సరిపోని, ఇప్పుడు వాళ్ళు రెండు సెంట్లు ఇస్తే కనీసం అది వాళ్ళు కట్టుకోవడానికన్నా ఉంటుంది. వాళ్ళు రెండు సెంట్లు కాదు కదా, సెంటున్నర కాదు కదా, సెంటు మాత్రమే ఇచ్చి వాళ్ళకి చాలా ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేస్తున్నారు. కేవలం ఒక అద్దంలోని ఏదో మాయా ప్రపంచంలో చూపించి మరి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రజల నిండా ముంచే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
అవి పది రూపాయలు తెచ్చుకుంటే వండుకో తింటారు, లేకపోతే ఇంట్లో ఉంటారు. అలాంటి లేని ప్రజల్ని తీసుకెళ్లి ఈ రోజు కొమ్మరిగిరిలో పడేసారంటే చాలా దారుణమైన విషయం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దాని మీద కూడా డబ్బులు సంపాదించుకోవాలని ఒక ఆలోచన కొలిది లేని ప్రజలు తీసుకెళ్లి ఎక్కడో సముద్రం పక్కన పడేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నేనైతే మీ మీడియా ద్వారా అడుగుతున్నాను. నిజంగా అలాంటి స్థలాల్లో ఇదే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ కాపురాలు ఉండమంటే ఉంటారా అని మీ ద్వారా అడుగుతున్నాను.
ఇచ్చిన ప్లేస్ ఏదైతే బీచ్కి దగ్గరగా ఉండడం వల్ల ఇల్లులు కట్టినా కూడా ఆ పునాది కూడా తుప్పు పట్టే పరిస్థితి కనిపిస్తోంది. వీరికి నచ్చని ప్లేస్ ఇచ్చి కట్టుకోమని బలోపేతం చేసి ప్రజల్ని మా భయభ్రాంతులకి చేసి వాళ్ళ చేత లోన్లు తీయించి ఈరోజు వడ్డీలకి పరిమితం అయింది, కానీ వారి ఇల్లు ఏది వాళ్ళ చేతికి అందని పరిస్థితి.
కాలనీలు, ఊళ్లు నిర్మిస్తామని గొప్పలు చెప్పుకున్న ప్రభుత్వం కనీస వసతులు కల్పించేందుకు ముందుకు రావడం లేదు.